Hello foodies, welcome back to our channel Together We Vlogs. నేను మీ పావని. ఈరోజు మనం పిల్లలకు ఎంతో ఇష్టమైన స్నాక్ బ్రెడ్ ఆలూ ఫింగర్స్ తయారు చేయబోతున్నాం. ఇవి ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే రెసిపీ అండి. అయితే ఆలస్యం ఎందుకు, త్వరగా వెళ్ళిపోయి ఈ రెసిపీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి.
హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. నేను మీ సుధారాన్ని. ఈరోజు మన కిచెన్లో బ్రెడ్ ఫింగర్స్ చేస్తున్నాను. కావలసిన పదార్థాలు కార్న్ఫ్లోరు, పొటాటో, ఆయిల్, ధనియా పొడి, చాట్ మసాలా, బ్రెడ్ క్రమ్స్, అల్లం వెల్లుల్లి, కారము, సాల్టు, కొత్తిమీర, పుదీనా, పసుపు. బ్రెడ్ అట్లా కట్ చేసుకోవాలి, నాలుగు మూలలు అట్లా బ్లాక్ అది ఉంటుంది కదా, అది కట్ చేయపోయేటట్టు కట్ చేసుకోవాలి. కొంచెం ఆలు స్నాక్ చేసి పెట్టుకోవాలి ఉడకబెట్టి మెత్తగా. దాంట్లోకి మసాలా, బ్రెడ్ ఫింగర్స్లకు మసాలా రెడీ చేస్తున్నా నేను. ధనియా పొడి ఒక స్పూను, దాంట్లోకి మసాలా తక్కువనే పడుతుంది. కొద్దిగా మసాలా, చాట్ మసాలా, కొంచెం కారము ఒక స్పూను, కొంచెం సాల్టు, కొంచెం పసుపు, కొంచెం మసాలా, చాట్ మసాలా, ధనియా పొడి, చాట్ మసాలా వేసిన కొంచెం కొత్తిమీర, పుదీనా సన్నగా కట్ చేసుకోవాలి కొంచెము. మెత్తగానే ఉంటుంది, మంచిగా కలుపుకోవాలి. ఎప్పుడైనా కొద్దిగా మెత్తగా అయిందనుకో అందులో కొంచెం బ్రెడ్ క్రమ్స్ వేసుకోండి, అది గట్టి గట్టి పడుతుంది కొద్దిగా అది వేస్తే మెత్తగా అయితే కొంచెం. లేకపోతే మనకి మనం ఎట్లా అంటే అట్లా బాల్స్ రావాలి కదా, రావు, ఇబ్బంది అవుతుంది మనకు. ఇవి పొడుగు రావాలి కదా ఫింగర్స్ అంటే బ్రెడ్లోకి, అట్లా అంటే కొంచెం గట్టిగా వస్తాయి. కొద్ది లైట్గా కార్న్ఫ్లోర్ వేసుకో.
గట్టి పడుతుంది ఏంటంటే కొంచెం ఆలుగడ్డ కదా, అది మొత్తం ఇట్లా మెత్తగా అవుతుంది. మనము క్యారెట్ అట్లా ఉంటే కూడా అట్లా నానుపుకోవాలి, కొంచెం ఒక సైడే నానుపుకోవాలి, ఎక్కువ నాననియొద్దు. ఎక్కువ నానితే కూడా రావు అవి. ఇట్లా పొడుగులా బాగా చేసుకోవాలి ఫింగర్స్ అనేది మసాలాతోని చేసి దాన్ని మెల్లగా చుట్టాలి. ఇట్లా చుట్టి కార్న్ఫ్లోర్లు అద్దుకోవాలి, అటు ఇటు మూసేసేయాలి మొత్తం కనబడకుండా. మసాలా ఆయిల్లో పడుతుంది మళ్ళీ. కార్న్ఫ్లోర్లో అద్దిన తర్వాత మన కార్న్ఫ్లోర్ వాటర్లో ముంచాలి. మళ్ళీ పక్కకున్నది కార్న్ఫ్లోర్ వాటరు కొంచెం కలిపి పెట్టుకున్న మళ్ళీ దాంట్లో ముంచాలి కొద్దిగా లైట్గా ఇట్లా ముంచి బ్రెడ్ క్రమ్స్లో అద్దుకోవాలి మళ్ళీ మొత్తం. అన్నీ అట్లనే తయారు చేసుకోవాలి. మనం ఎన్ని చేసుకోవాలనుకుంటే అన్నీ వేడి వేడిగానే మంచిగా ఉంటాయి. బ్రెడ్లు అద్దినాం కదా ఏమి ఇచ్చకపోవు, కానీ అట్లా బ్రెడ్ క్రమ్స్తోని మంచిగా వస్తాయి. అన్నీ అట్లనే చేసుకోవాలి, మనం ఎన్ని చేసుకోవాలనుకుంటే అన్నీ అన్నీ అట్లనే చేసుకోవాలి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొత్తము. ఫింగర్స్ అంటే పొడుగునే వస్తాయి కదా. అన్నీ ఇట్లనే చేసి పెట్టుకోవాలి. చేసి పెట్టుకొని ఆయిల్లో దేవుకోవాలి అంతే. సిమ్ మీద దేవుకోవాలి, జర మాడిపోతాయి కదా.
గోల్డ్ కలర్ లాగా రావాలి మొత్తము. సిమ్ము మీద కాలవాలి. ఊకే అటు ఇటు మర్రేస్తే కూడా ఇరిగిపోయినట్టు అవుతాయి అవి. నిమ్మలంగా కాల్చుకోవాలి. మనకి ఇష్టం ఉన్నని సేమ్ ప్రాసెస్ ఇట్లనే ఇష్టం ఉన్నని చేసుకోవచ్చు. ఇక మీరు ఎప్పుడు తింటా అన్నప్పుడు అప్పుడు చేసుకొని తినండి. మసాలా కలిపి పెట్టుకొని బ్రెడ్ ఉంటే మీరు ఎప్పుడు తింటా అంటే అప్పుడు బూకే బయట కొనుక్కొని తినడం కన్నా ఇంట్లో చేయడం, పిల్లలకి సాయంత్రం పూట చేసి పెట్టడం బాగుంటాయి. ఇవి అన్ని స్నాక్సే చూపిస్తున్నా నేను, పిల్లలకి ఇష్టమైనవి ఇట్లనే చేసి పెట్టండి. బయట ఫుడ్ అసలే తిననీయొద్దు పిల్లల్ని. ఏది ఇష్టం ఉంటే అది చేయంటే మీరు కామెంట్లో పెట్టుర్రి చేయని, కావాలంటే చేస్తాను నేను. కానీ బయట ఫుడ్ కొనుక్కోవద్దు ఎక్కువ. ఏదైనా బయట తిననీయొద్దు పిల్లల్ని. మనం కూడా తినొద్దు, మనం తింటే పిల్లలు తింటారు కదా. బ్రెడ్ ఫింగర్స్ రెడీ అయిపోయినాయి. మీరు చేసుకొని ఎట్లున్నాయో టేస్ట్ చెప్పండి నాకు.
ఇదిగో చూసారుగా, మన బ్రెడ్ ఆలూ ఫింగర్స్ రెడీ అయిపోయాయి. బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, ఎవరికైనా బాగా నచ్చే స్నాక్ అండి ఇది. ఇంట్లో తక్కువ టైంతో సింపుల్ పదార్థాలతో ఈ రుచికరమైన స్నాక్ రెడీ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కమెంట్స్లో చెప్పండి. మరియు మా ఛానల్ టుగెదర్ వి వీలాగ్స్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ మరో కొత్త రుచికరమైన వంటకంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్, టేక్ కేర్.